హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. వర్షాకాలం అయితే వచ్చేసింది కదండి. సాయంత్రం పూట వేడివేడిగా కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రైనీ సీజన్లోని మిరపకాయ బజ్జీ అంటేనే నోట్లో నీళ్ళూరుతూ ఉంటాయి. సో ఈరోజు ఇంట్లోనే ఈజీగా మిరపకాయ బజ్జీని టేస్టీగా రోడ్ సైడ్ ఎలా ఉంటుందో అదే స్టైల్లోని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇలా ఒకసారి మిరపకాయ బజ్జీలు అనేది ట్రై చేశారంటే వేడివేడిగా ఉంటాయి కదా మిరపకాయ బజ్జీలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాస్త మిరపకాయని ఇలా ఘాటు పెట్టి ఉల్లిపాయలు అనేది వేసుకొని తిన్నామంటే ఇంకా చెప్పవసరం లేదు. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ మిరపకాయ బజ్జీలు చేయడం కోసం ఇలా లావుగా పొడుగ్గా ఉండే మిరపకాయ ఇలా తీసుకున్న మిరపకాయల్లో ముందుగా నీళ్ళల్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మటుకు ఒక 10-15 మిరపకాయల వరకు అయితే తీసుకొని మిరపకాయ బజ్జీలు అయితే చేస్తున్నాను. దీనిపైన ఉన్న తడి మొత్తం కూడా ఏదైనా క్లాత్తో మొత్తం బాగా తుడుచుకోవాలి. ఇలా మిర్చి పైన వాటర్ అనేది ఉంటే పిండి అనేది అంతగా అంటుకోదు. ఇప్పుడు మిర్చిని తీసుకొని ఇలా దీనిలో ఉండే సీడ్స్ని కొంచెం ఉంచండి, కొంచెం తీసేయండి. మరి కారం ఎక్కువగా ఉన్నా కూడా పిల్లలు తినలేరు కాబట్టి కొంచెం రిమూవ్ చేయండి. ఇలానే అన్ని మిరపకాయలు కూడా ఈ విధంగా విత్తనాలు అనేవి తీసేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఒక 1 టేబుల్ స్పూన్ వాము పొడి, అలానే పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మాత్రమే మనం మిర్చి బజ్జీ స్టఫింగ్కి అయితే వాడతామండి. ఇంకా ఏమి వాడినా కూడా మిర్చి బజ్జీని అయితే డామినేట్ చేసేస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిలోకైతే 2-3 చిటికెళ్ళు ఈ విధంగా స్టఫింగ్ అనేది చేయాలి. అన్ని మిరపకాయలకి కూడా ఇదే విధంగా ఈ పౌడర్ని అయితే మటుకు మిరపకాయలోకి మంచిగా స్టఫింగ్ అనేది చేసి పక్కన పెట్టుకోవాలి. బజ్జీలు వేయడం కోసం మిరపకాయలు అయితే రెడీ అయిపోయి, బజ్జీ పిండి కలుపుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 1 కప్ వరకు శనగపిండి వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వాముని తీసుకొని ఇలా చేతిలోకి తీసుకొని బాగా నలిపి వేసుకోండి. దీంతో మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, అలానే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండిలో మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి.
పిండి అనేది ఎక్కడా కూడా ముద్దలు అనేది లేకుండా మొత్తం కూడా బాగా కలిసే విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేది మనం పిండిని కలుపుతూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఈ విధంగా పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. పిండి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఒకే వైపుకు తిప్పుతూ ఈ విధంగా 2-3 నిమిషాల పాటు బాగా తిప్పుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపామంటే బజ్జీ పిండి అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో బాగా కలిసే విధంగా బాగా కోట్ చేసి డీప్ ఫ్రై అవుతున్న ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మిరపకాయలను అయితే మంచిగా వేయించుకోవాలి. మంట అనేది మనం హైలో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నామంటే మిరపకాయలు అనేది ఫ్రై అయిపోతాయి కానీ లోపల అంతగా ఉడకదు. అందువల్ల మీడియం ఫ్లేమ్లోని మిరపకాయ బజ్జీల్ని ఫ్రై చేసుకొని ఈ విధంగా ఏదైనా జాలి గంటలోకి మిరపకాయలు తీసుకుంటే మన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇదే విధంగా మిగిలిన మిరపకాయలు అన్నింటినీ కూడా పిండిలో బాగా ముంచి ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయి. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీలన్నింటికి కూడా ఆనియన్ స్టఫింగ్ అయితే చేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు మంచిగా స్టఫింగ్ చేసుకొని ఈ మిరపకాయ బజ్జీలు అనేది తిన్నామంటే మన రోడ్ సైడ్ అమ్మే బజ్జీల్లాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరపకాయ బజ్జీని ఒకదాన్ని తీసుకొని ఈ విధంగా మధ్యలో ఘాట్ అనేది పెట్టుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలానే కాస్త కొత్తిమీర, కొంచెం కారం వేసుకొని అన్నింటికి కూడా ఇదే విధంగా స్టఫింగ్ అనేది చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని బజ్జీలకి కూడా ఆనియన్ స్టఫింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని అయితే ఈ విధంగా మిర్చి మీద లైట్గా జల్లుకోవాలి. అంతేనండి, ఇలా నిమ్మరసం జల్లుకోవడం వల్ల కారం అంతా కూడా ఉల్లిపాయలకి బాగా కలుస్తుంది. ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి మిరపకాయ బజ్జీ అయితే చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిరపకాయ బజ్జీ రెసిపీ నచ్చితే మటుకు లైక్ చేయండి. Thank you.